మీరు భూతద్దం చూసినారా? తెలుసా అందరికీ? భూతద్దం తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. భూతద్దం గురించి తెలిసిన వాళ్ళు, భూతద్దం తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. తెలుసా? రైట్. మీకు మీకు ఎవరికి తెలుదా భూతద్దం అంటే? అమ్మాయి నీకు తెలుదా భూతద్దం అంటే? ఆ అమ్మాయి నువ్వు చదువుకోలేదా? నీ నీ పక్కన నీ పక్కన అమ్మాయి, ఆ అమ్మాయి నీకు తెలియదా భూతద్దం అంటే? నీకే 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 పక్కన చూస్తున్నా, నీకు తెలియదా? చదువుకోలేదా నువ్వు? ఓకే. భూతద్దం అంటే అది ఎలా ఉంటుందంటే మామూలు అద్దం ఫ్లాట్గా ఉంటుంది, భూతద్దం ఎట్లా అంటే ఉబ్బుగా ఉంటుంది భూతద్దం. ఆ భూతద్దము ఇలా ఎండలో పెడితే, ఆ బాబు ఎండలో పెడితే ఏం జరుగుతుంది అంటే ఆ భూతద్దం మీద పడినటువంటి సూర్యకిరణాలన్నీ కూడా కింద ఒక కేంద్రం మాదిరి కేంద్రీకృతం, అంటే ఇలా ఇన్ని కిరణాలన్నీ వచ్చి ఒక్కచాటి కేంద్రీకృతమై శక్తివంతమై కింద పేపర్ పెడితే లేకుంటే టెంకాయ పీచు పెడితే మంట వస్తుంది. అర్థమైందా? అది ఎప్పుడైనా చూసినారా మీరు? చూసిన వాళ్ళు మంట వచ్చింది చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి. Good, very good, very good, very good, very good. అలా భూతద్దం అంటే ఏమంటే అది కుంభం ఇట్లా ఉబ్బుగా ఉంటుంది, మధ్యలో ఉబ్బు ఉంటుంది, ఆ చివర్లంతా సదురుగా ఉంటుంది. దాని ఆ నిర్మాణం ఆ విధంగా ఉండడం వల్ల సైంటిఫిక్ ఇది. ఆ విధమైనటువంటి నిర్మాణం ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే సూర్యకిరణాలు అన్నింటినీ కూడా ఒక చోటికి కేంద్రీకరించి దాని మీద పడినటువంటి సూర్యకిరణాలు మామూలు అద్దం అయితే మనకి యథాప్రకారంగా అట్లే పెడుతుంది, ఎక్కడ పడినది అక్కడే ఉంటుంది. కానీ ఇది ఏం చేస్తుంది అంటే అన్నింటినీ కేంద్రీకరించి మధ్యలో ఆ యొక్క మధ్య భాగానికి అంత శక్తిని అంతా పీల్చుకుంటుంది అనమాట. అది పీల్చుకొని కింద ఫైర్ చేస్తుంది. అలానే ఈ పిరమిడ్ కూడా ఆకారము ఆ విధంగా ఉండడం వలన ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కాస్మిక్ ఎనర్జీని, దైవ శక్తిని అంతా కూడా తీసుకొని కిందికి ఫ్లోట్ చేస్తుంది. అక్కడ మీరు ధ్యానం చేయడం వలన బయట చేసిన ధ్యానం కంటే కూడా మూడింతలు, నాలుగింతలు, ఐదింతలు, ఆరింతలు ఎక్కువ ఎనర్జీ వస్తుంది. అందుకోసం పిరమిడ్ కట్టడం జరిగింది. గట్టిగా పిరమిడ్కి ఒకసారి మనం క్లాప్స్ కొట్టుకుందాం గట్టిగా. సో ఈ విధంగా పత్రి సారు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, ఈ విధంగా మనము ఈ మార్గంలో ప్రయాణం చేసుకుంటూ చేసుకుంటూ పోతే ఇంతకంటే ఆనందపడేవాడు, ఇంతకంటే అద్భుతంగా ఉండేవాడు ఎవడూ లేడు. చూసినారా అంబానీ కొడుకును? చూసినారా నిన్న మీరు అంబానీ కొడుకుని ఎంతమంది చూసినారు? చేతులు ఎత్తండి. చూసినారా?
అంతేనా చూసిండేది? వీడియోలో చూసిండేదా? మరి పెద్ద ఈ ఈ దేశంలోనే అత్యంత ధనవంతుడు ఆయన, కానీ పాపం ఆయనకి మనసు ప్రశాంతంగా లేదు, అంటే ఆరోగ్యం బాగా లేదు, వసతి లేదు. సో ఆయన ధనవంతుడా, మీరు ధనవంతులా? మీరు ధనవంతులు, ఆయన కాదు. మనము ధనవంతులము కాబట్టి మనం ధనవంతులు కాబట్టి మనం అంతా కూడా గట్టిగా క్లాస్ మనం ధనవంతులం కదా. ఎవరికి హాని చేయలే, ఎవరికి కీడు చేయలే, మనకు మనం కీడు చేసుకోలే, మనకు మనము కీడు చేసుకోలే, మనకు మనం మేలు చేసుకుంటున్నాం, ధ్యానం చేస్తున్నాం. ఏ జంతువుకు కీడు చేయలేదు, శాకాహారం తింటున్నాం, హ్యాపీగా ఇతరులకు సహాయం చేస్తున్నాం. ఏమైనా ధ్యానం చేయండి అయ్యా, జంతువులకు సహాయం చేస్తున్నాం చంపకోకుండా, ఎన్నో జంతువులు కాపాడినాం, పిరమిడ్లు కట్టించినాం. మరి ఇంతకంటే మేలు చేసేది ఏముంది? సో మనము నిజమైన ధనవంతులు ఎవడంటే ఒక పిరమిడ్ మాస్టర్. అమ్మ వాళ్ళు ఎంత సేవ చేస్తున్నారు, మరి ఎక్కడి నుంచో వచ్చి మీకోసం. మరి వాళ్ళు కూడా వాళ్ళ ఊర్లలో హ్యాపీగా ఉండొచ్చు కదా, కానీ మీరంతా హ్యాపీగా ఉండడమే వాళ్ళ హ్యాపీ, వాళ్ళ ఆనందము. సో మరి గట్టిగా మరి ఒకసారి అమ్మ వాళ్ళకి మనము కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా. ఈ కృతజ్ఞత అనే దాని గురించి, కృతజ్ఞత అనేది ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఒక ఉదాహరణతో చెప్తా. ఇప్పుడు శివ ఎక్కడన్నా వాళ్ళ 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 ఫ్రెండ్స్ ఏమో ఒక మంచి పెన్ను గిఫ్ట్, ఒక ఒక మంచి పెన్ను లేక ఒక మూడు పెన్నులు గిఫ్ట్ ఇస్తాడు శివాకు. మూడు పెన్నులు గిఫ్ట్ ఇస్తే శివాకు మూడు తీసుకుని తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలు తలా ఒకటి తలా ఒకటి ఇస్తారు, అంతే కదా. అందరి పిల్లలు సమానమే అంటారు కదా, తలా ఒకటి ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ గిఫ్ట్ పిల్లలంతా మా మా నాన్న ఇచ్చినాడు, ఎవరో గిఫ్ట్ ఇచ్చారంటే రాసుకుంటూ ఉంటారు. ఒకరోజు శివ అలా బయట కూర్చోండి, వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళ భార్య ఏదో లెటర్ రాయాలా అని వాళ్ళ అమ్మకో నాయనకి లెటర్ రాయాలని ఒక పెద్ద పిల్లోని అరే పెన్నీరా అని అడుగుతుంది. నేనేది నాకు నాన్న ఇచ్చినాడు, నాకు ఇచ్చినాడు నాన్న, నీకెందుకు ఇస్తాను, నేను ఇవ్వను అంటాడు. ఏం రా రాసుకొని ఇస్తాను, నేను ఇయ్యను నేను ఇయ్య అంటాడు. రెండో వాడు అడిగితే వాడు ఇయ్యను అంటాడు. మూడో వాడు బయట ఇలా గోలిగుళ్ళు ఆడుతూ ఉంటాడు. వాడు వచ్చి అమ్మా నీకు పెన్ను కావాలమ్మా, నేను ఇస్తా వాడని వాడు ఇస్తాడు, పెన్ను ఇస్తాడు. అది శివ ఆ మూలం చూసి అబ్జర్వ్ చేస్తాడు, ముగ్గురిని అబ్జర్వ్ చేస్తాడు. సరే అయిపోయింది. నెక్స్ట్ శివాకు ఒక మంచి పెన్ను గిఫ్ట్ ఇస్తారు, ఎక్కడ ఒకటే ఇస్తారు. అప్పుడు తీసుకొని వచ్చి ఎవరికి ఇస్తాడు ఆ పెన్ను చెప్పండి? ముగ్గురు కొడుకులు ఒకటే ఇచ్చినాడు, ఎవరికి ఇస్తాడు శివ చెప్పండి? ఒకరు ఎవరో లేదు చెప్పండి, మరి ఒకరు ఎవరైనా లేదు చెప్పండి, ఎవరికి ఇస్తాడు? ఎవరైనా లేదు చెప్పాలా, గుంపుగా చెప్పదు, ఒక్క మనిషి ఎవరైనా లేదు చెప్పండి. చెప్పమ్మా. చిన్న కొడుకు ఇస్తాడు, అవునా? మరి చిన్న కొడుకు ఇస్తాడు అనే వాళ్ళంతా చేతులు ఎత్తండి.
ఏ మీరెందుకు చేతులు ఎత్తారు? పెద్ద కొడుకులకి ఇస్తారా? ఎలా ఇస్తాడయ్యా? ఎందుకంటే చిన్న కొడుకు ఎంత మంచోడు, వాడు అడుక్కోకుండా కూడా సహాయం చేసినాడు. సో మనము కూడా మరి శివ అనే ఒక మనిషి ఏం చేస్తున్నాడు? ఎవడైతే సహాయం చేస్తాడో వానికి మరింత ఇస్తున్నాడు, అవునా కదా? మరి భగవంతుడు కూడా మనము కృతజ్ఞతగా మనకి ఇంత ఇచ్చినాడు. ఫస్ట్ ఒక పేన ఇచ్చినాడు, నాన్న ఇచ్చినాడు. నాన్న ఇస్తే అమ్మ అడుగుతానే ఇస్తాడు. వాడిని అడగలే అమ్మ, కానీ అడగకతలకనే అమ్మా నీకు అన్న వాళ్ళు ఇయ్యలేదా పెన్ను, నేను ఇస్తా పట్టని ఇచ్చినాడు. అంటే నాన్న అంటే ఒక నేచర్, నేచర్ నుంచి ఆడికి పెన్ను వచ్చింది. పెన్ను వస్తే ఇతరులకు అవసరం ఉందని ఆ పెన్ను ఇచ్చేసినాడు. వాళ్ళు నేచర్ ఇచ్చినా కూడా వాళ్ళు అడిగినా కూడా ఇవ్వలేదు వాళ్ళు. సో నెక్స్ట్ వచ్చినప్పుడు నేచర్కు ఏం చేస్తూ ఉంది? ఎవడైతే ఇస్తాడో, ఎవరైతే తిరిగి ఈ నేచర్కు సహాయపడతాడో వానికి మళ్ళా ఇంకొక మంచి అందమైన పెన్ను ఇచ్చినాడు. సో మనం కూడా ఈ మేడం వాళ్ళు నిజంగా ఏం చేస్తున్నారంటే మనందరి కోసం, ఎన్నో గూడాల్లో ఉన్నటువంటి వ్యక్తుల కోసం, ఎంతోమంది ఈరోజు మీకు ధ్యానం అంటే తెలియనటువంటి మీకు ఒక గురువుల భాగ్యం కల్పించి ఆ మరింత ఉన్నతమైన మార్గంలో ప్రయాణం చేసేటువంటి ఆ దానికి అవకాశం కల్పించేటువంటి వాళ్ళకి భగవంతుడు మరింత మరింత మరి ఇస్తాడా ఇవ్వడా? సో మరి మరింత మరింత కావాలని మనము కోరుకుందాం. మనం కూడా అదే మాదిరిగా మనం కూడా అదే మాదిరిగా మనకి ఎంత ఇచ్చినా కూడా ఆ ఇచ్చిన దాంట్లో కొంత మనము ఈ నేచర్ కోసం ఇస్తే, చూడి శివ ఒక మనిషి కదా, ఎంత ఇంగిత జ్ఞానం పెట్టినాడు. పెద్ద కొడుకు ఇంతకుముందు మా పెద్దోడు బాగుంటాడు, మా పెద్దోడు బాగా చదువుతాడు అంటాడు, అన్నా కూడా లెక్క పెట్టలే, చిన్నోనికి ఇస్తున్నాడు పెన్ను. ఎందుకంటే చిన్నోడి యొక్క గుణం మంచి గుణం ఉంది అని వాడికి ఇస్తున్నాడు. నేచర్ కూడా ఎవడి గుణం అయితే బాగా ఉంటుందో ఆ గుణవంతునికి మరింత మరింత సంపద ఇస్తుంది. అది నేచర్, అది ఆ కృతజ్ఞత అనేది అంత చూపించాలి మనం. మనకు మనకు నేచర్ ఇచ్చింది ఆ కృతజ్ఞత భావం అంటే ఏమి? అట్లే ఎత్తి పెట్టుకుని దాన్ని మంచిగా జాగ్రత్తగా చూడడం కాదు, ఇతరులకు ఉపయోగపడేటట్టుగా ఆ వస్తువును కానీ నేచర్ ఇచ్చిన దాన్ని కానీ ఇతరులకు ఉపయోగపడే విధంగా మనము ప్రయత్నం చేయాలా, అవునా కదా? సో ఒక్క ఐదు నిమిషాలు ధ్యానం చేద్దామా?